పిఠాపురం వెళ్దామని వెళ్తున్నాం. బయ్యవరంలో దర్గా ఉందని చెప్పి ఆగి అక్కడ చూసుకొని వెళ్తున్నాం. టిఫిన్ తిందామని చెప్పి ఆగామన్నమాట. టిఫిన్ తినేసాం, అయిపోయింది. బస్సు వచ్చి గుద్దేశాడు. అవంతి కాలేజ్ బస్సు టైర్ కింద ఎక్కేసారు మనుషులు, అయినా లెగలేదు. స్టూడెంట్స్ ఎవ్వరూ లెగలేదు. డ్రైవర్ కూడా అలా ఉండిపోయాడు. లెగరా బాబు, కింద నుండిపోయారు మనుషులు, ఏదో ఒక చెయ్యి అంటే అసలు దిగలేదు ఒక్కరు కూడా. బస్సులో నుంచి ఒక్కరు కూడా హెల్ప్ చేయలేదు. చచ్చిపోయాడు. 12 ఇయర్స్, 1 మంత్ అంతా ఫాస్టింగ్ ఉన్నాడు. మేము ఒక్క రోజు కూడా ఉండలేకపోయాం అసలు ఎండల్లో. స్కూల్కి వెళ్ళి వచ్చి కూడా ఉన్నాడు. 12 ఇయర్స్.
మీది ఏ ఊరమ్మా?
పెందుర్తి.
బాబు ఏం చదువుతున్నాడు?
6th class.
ఇప్పుడు బస్సు వాడి మీద ఏమైనా మీరు చర్యలు ఏమైనా తీసుకున్నారు?
తీసుకోవాలి అంకుల్, తీసుకోవాలా అని అడుగుతారేంటి? తీసుకోవాలి. టైర్ కింద పడిపోయాడు అక్కడ. ఎంత నలుగురు పడిపోయారు, ఒక్కడు కూడా దిగలేదు. చాలా మంది బాయ్స్ ఉన్నారు, ఇంజనీరింగ్ చదువుతున్నారా, ఉంటది బలం వాళ్ళకి. అసలు ఒక్కడు కూడా దిగి చెయ్యండి రా అని అడుక్కున్నా, చెయ్యలేదు ఒక్కడు కూడా.